AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ దళితుడైన టిప్పర్ డ్రైవర్ సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆంజనేయులుపై చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు తగవని మండిపడ్డారు. దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని కించపరిచిన చంద్రబాబుకు దళితులంటే మొదటి నుంచి అలుసని వ్యాఖ్యానించారు. తమ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గొప్ప వ్యక్తి కాబట్టే నిజాయితీపరుడైన పేద దళితుడైన ఆంజనేయులను సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించారని అన్నారు. దళితుడైన ఆంజనేయులకు జగన్మోహన్ రెడ్డి సీటు ఇవ్వడాన్ని చంద్రబాబు అవహేళన చేసి మాట్లాడిన తీరు చూస్తే చంద్రబాబుకు దళితుల పట్ల ఎంత చులకన భావం ఉందో అర్థమవుతుందని ఎమ్మెల్యే అన్నారు. చంద్రబాబు నాయుడు దళితుల పట్ల, శ్రామికుల పట్ల చూపిస్తున్న చులకన భావాన్ని డ్రైవర్లంతా ఖండించాలని పిలుపునిచ్చారు. టిప్పర్ డ్రైవర్ అంటూ పదే పదే హేళనగా మాట్లాడిన చంద్రబాబుకు అడుగు తీసి బయట పెట్టాలన్న డ్రైవర్ కావాలని, అటువంటి డ్రైవర్లనే చులకనగా మాట్లాడితే రాష్ట్రంలోని డ్రైవర్లంతా చీదరించుకునే పరిస్థితి ఏర్పడుతుందని బ్రిజేంద్రారెడ్డి అన్నారు. విద్యావంతుడైన ఆంజనేయులకు చంద్రబాబు హయాంలో ఉద్యోగం లేక టిప్పర్ డ్రైవర్గా వెళ్లాడని, ఆంజనేయులు నిజాయితీ నచ్చి తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి రాష్ట్రంలోని డ్రైవర్లందరికీ గౌరవం తీసుకొచ్చారని ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి స్పష్టం చేశారు.
రెండు రోజుల క్రితము మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధినేత ఏ విధంగా మాట్లాడినాడో మీరు అందరూ కూడా గమనించారు. చంద్రబాబు నాయుడు వచ్చేసి సింగనమల కాన్స్టిట్యున్సీలో ఒక పేద నిరుపేదకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం, అవకాశం ఇవ్వడం జరిగింది. ఇస్తే అతనికి ఒక టిప్పర్ డ్రైవర్కి అవకాశం ఇచ్చారు. ఎడం చేత్తో ఏలిముద్ర వేసే వ్యక్తి అని చెప్పేసి నవ్వుతూ ఒక గర్వంతో ఏ విధంగా అయితే పెత్తందారుల ఒక పొగరు ఉంటుందో ఆ పొగరు చూపిస్తూ ఆయన నిన్న మొన్న సభలో మాట్లాడడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. ఎస్, మాది పేదవాళ్ళ పార్టీ, ఒక టిప్పర్ డ్రైవర్కి అవకాశం ఇచ్చాను, కానీ అతను నీకంటే ఎక్కువ చదువుకున్నాడు, ఎంఏ ఎకనామిక్స్ చేసి బీఈడీ కూడా చేశాడు, కానీ నీ దరిద్ర ప్రభుత్వంలో అతనికి ఉద్యోగ అవకాశాలు రాక అతను టిప్పర్ డ్రైవర్గా నిజాయితీగా పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు, కానీ నీలాగా చిల్లరగా చిల్లరగా అబద్ధాలు చెప్పుకుంటూ స్కాములు చేయలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. చంద్రబాబు నాయుడు ఒక మనస్తత్వం గ్రహించండి. రెండు వేల పదిహేడులో నంద్యాల బై ఎన్నికలకు వచ్చినప్పుడు ఏం చెప్పినాడు? నేనేసిన రోడ్లు, నేనేసిన నేనేసిన రోడ్లు, నేను కట్టించిన ఇల్లు, నేను కట్టించిన టాయిలెట్లు, నేను వేసిన స్ట్రీట్ లైట్ల కింద ఉంటా, నాకు ఓట్లు వేయరా అని చెప్పాడు. అదేవిధంగా దాని తర్వాత ఎప్పుడు కూడా ఆయన చెప్తా చెప్తానే వస్తున్నాడు, పేద కులాలకి మీకు అవసరమా రాజకీయాలు, ఎస్సీలకి ఎస్టీలకి మీకు ఎస్సీలాగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చెప్పేసి ఆయన అనడం జరిగింది.
ఇలాంటి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు వచ్చే వరకు అత్యంత ప్రేమ కలిగినట్టు, ఆ వర్గాలని ఆయనే సొంతం చేసుకున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఏ రోజైనా వాళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి ఉందా ఆయన అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పేసి అడుగు అడుగుతా ఉన్నా. ఈ విధంగా ఒక అతను ఒక వ్యక్తిని, ఒక పేదవాడికి టికెట్ ఇచ్చి వాళ్ళని కూడా చట్టసభల్లోకి తీసుకురావాలా, వాళ్ళందరూ ఈ సమాజంలో కులం మతం అన్నిటికంటే అతీతంగా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అందియాలా, అదేవిధంగా పదవుల్లో కూడా అందరూ కల్ అందరూ కూడా మనందరం ఒకటి అనే విధంగా అందరం కలిసి ఉండాలా అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కులాంతర మనస్పర్ధలు ఉండకూడదు, ఎవరికి కూడా ఆ అహంకారాలు ఉండకూడదు అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళా ఈరోజు వచ్చి ఈ విధంగా చౌకబారు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆయన వాలంటరీ వ్యవస్థ పైన కూడా మీరు చూస్తే ఈరోజు అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంది. గత ఐదేళ్ళు ఐదేళ్ళు వాళ్ళ ఇంట్లోంచి కాలు బయట పెట్టకుండా ఒకటో తారీఖు ఉదయాన్నే పెన్షన్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చే పరిస్థితి ఉంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ మొదట పర్మిషన్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఆ పర్మిషన్ని క్యాన్సిల్ చేపిస్తూ ఈసారి మళ్ళీ వెళ్ళి మీరు క్యూలో నిలబడాలా, క్యూలోనే నిలబడి మీరు పెన్షన్లు తీసుకోవాలా అంటే ఆయన అహంకారం అక్కడే కనిపిస్తుంది. ఆయన దురహంకారం, ఆయన ఏ విధంగా చేయాలనుకుంటున్నాడు అనేది అక్కడే కనిపిస్తూ ఉంది. ఈరోజు ఒక్క మంచి పని ఆయన చేసింది ఐదు ఆయన ఐదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మంచి పని చెప్పమనండి, ఒక్క పేదవాడికి ఉన్నతమైన రాజకీయ అవకాశం ఇచ్చిన అక్క దాఖలాలు చూపిమనండి. ఈరోజు పేదవాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లోకి రాకూడదని ఏమన్నా నువ్వు రూల్ పెట్టావా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏమనంటే ఈ ఎలక్షన్ పెత్తందారులకి పేదవాళ్ళకి అని అంటే ఈయన ఏమని మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డి నిరుపేద, ఆయనకి తినడానికి తిండి లేదు, అది ఇదని మాట్లాడి హేళన చేసిన పరిస్థితి. అంటే ఈరోజు నిజంగా ప్రజలు కూడా గమనించండి, పెత్తందారుల తరఫున చంద్రబాబు నాయుడు నిలబడ్డాడు, పేదవాళ్ళ అందరికీ మేలు చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు. ఈరోజు ఆయన మాటల్లోనే తెలుస్తూ ఉంది, ఆయన చేతల్లోనే తెలుస్తూ ఉంది ఆయన ఏం చేస్తున్నాడు, ఏం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, రేపు గెలిస్తే ఈ ఎన్నికల్లో ప్రజల పరిస్థితి ఏ స్థాయికి తీసుకెళ్తాడు. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయనని వారం రోజుల క్రితం చెప్పిన వ్యక్తి ఈరోజు వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇప్పి ఇవ్వకుండా అడ్డుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే ఒకటే రోజులో డబుల్ స్టాండ్ తీసుకున్నాడు అతను. అతను ఏదన్నా ఎంత దిగజారడానికైనా సిద్ధం తప్పితే సిద్ధం, ఏ దిగజారడానికైనా సిద్ధం, దిగజారుడు రాజకీయానికైనా సిద్ధం తప్పితే ఇట్లాంటి నిజాయితీగా మంచి చెప్దాం. మేము ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ మంచి చేసామమ్మా, మీ ప్రాంతానికి ఈ రోడ్డు వేసాం, ఈ హాస్పిటల్ కట్టించాం, ఈ స్కూల్ తెచ్చాం, ఈ కాలేజ్ తెచ్చాం, మీ ఇళ్లలో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అందించాం, లేకపోతే ఈ విధంగా మీ ఇళ్లలో మేలు చేశాం కాబట్టి నాకు ఓటేయని అడిగే పరిస్థితి లేదు. ఇట్లా చిల్లర రాజకీయం చేసి అవతల వ్యక్తుల మీద బురద జల్లి కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టి, వర్గాల మధ్యలో చిచ్చు పెట్టి అక్కడ ఏదన్నా పెద్దగా అది ఫ్లేరప్ అయ్యి ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ ఇబ్బంది మీద ఇతను గెలవాలని చెప్పి చేసే ప్రయత్నమే తప్పితే ఆయన ఐదేళ్లలో ఈ రాష్ట్రానికి చేసిన మంచి ఏదో ఒకసారి చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రానికి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం మమ్మల్ని పంపించి ప్రతి ఇంటికి ఎంత మేలు జరిగింది ఐదేళ్లలో అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి ఎంత లబ్ధి చేకూర్చామని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము ఇది చేశాం కాబట్టి మాకు ఓటేయండి అని అడుగుతున్నాం. మేము మీలాగా అబద్ధాలు చెప్తా, మైకులు ముందర పెడితే ఊదర కొడతా, ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటా ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు చేయడం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మన చంద్రబాబు నాయుడికి ఎందుకంగా ఎస్సీల మీద ఇంత వివక్ష ఉందో మాకు అర్థం కాలేదు. ప్రతి ఒక్కరూ ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచాడంటే ఎస్సీలు, మైనార్టీస్, బీసీ, ఓసీలు అందరూ ఓట్లేసింటేనే గెలిచింటాడు. కానీ అది కూడా అర్థం చేసుకోవడం లేదు, ఇప్పటికి కూడా మారడం లేదు. ఆయన మాట తీరు, ఆయన చూసే విధానం ప్రతి ఒక్కటి ఎస్సీల మీద చాలా దుర్భరంగా మాట్లాడడం. ఎస్సీకి ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తే ఆయన ఆయన ఇచ్చుకోమను ఆ కాన్స్టిట్యూన్సీలో ఎస్సీకి ఎందుకు అట్లా మాట్లాడడం? ఆయన కొంచెమన్నా పెద్ద దగ్గర దగ్గర చూస్తే పద్నాలుగేళ్ళు దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా చేసిన వైనం ఉంది. కానీ ఇంకా ఇంతవరకు కూడా ఆయన తెలుసుకోకుండా ఇట్లే చేస్తూ ఉన్నాడు. ఏజ్ కూడా దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు దగ్గర పడినాయి. కానీ ప్రతి ఒక్కరు ఎస్సీలు అంటే చాలా ఆదరాభిమానంతో చూసుకుంటున్నారు. మన జగన్ సార్ వస్తే ఇప్పుడు సీఎం అయినాక వచ్చేసి మున్సిపాలిటీలో ఓసీకి చైర్మన్ ఇస్తే వచ్చేసి మైనార్టీకి వైస్ చైర్మన్, మళ్ళీ అలానే ఎస్సీకి వైస్ చైర్మన్, అట్లా ముగ్గురిని ఏర్పాటు చేయడం జరిగింది. మీరేమన్నా అట్లా చేశారా? ఏ రోజన్నా ఎస్సీలకు అటువంటి ప్రాధాన్యత ఇచ్చారా? ఇప్పటికి కూడా అటువంటి చేయడం లేదు.
చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ కులం చెందిన మాల మహానాడు ఒక లీడర్ను నేను కూడా మా పట్ల నువ్వు చాలా అవమానభరితంగా నువ్వు మాట్లాడుతున్నది సమూహంగా లేదు. చంద్రబాబు నాయుడు గారు, మేము మాల వాళ్ళమే, కానీ మాకు రక్తం ఉంది, మీకు రక్తం ఉంది. అందరం ఒక భర్త మాత తల్లి బిడ్డలమే తప్ప వేరే వాళ్ళమైతే కాదు. కానీ నువ్వు చేసిన పని అసలు బాగోలేదు. రేపు పెన్షన్లు పంచడానికి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తావు. ఆ పాపం కొట్టుకొని పోతావయ్యా నువ్వు. ఆ శాపం ఖచ్చితంగా తల కూడా పోదు నీకు. అది ముసురుల ఉసురు, కుంటి వాళ్ళ ఉసురు, గుడ్డి వాళ్ళ ఉసురు, ఈ సన్న ఉసురు మామూలు అనుకున్నావా? పతనమైపోతావు. వచ్చే ఐదు సంవత్సరాలు నీ అడ్రస్ ఉండవు, నువ్వు ఏమవుతావు నీకే తెలియదు. ఇదే దృష్టి నువ్వే పింఛన్ తీసుకోవాల్సి వచ్చేది వాళ్ళ ద్వారా. దేవుడు ఆ విధంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మాల వాళ్ళంతా అంత అసూయనా? డ్రైవర్ అంత అసూయనా? ఏమయ్యా నీకు మాల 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 వాళ్ళంటే అంత అసూయ? చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాల చరిత్ర ఇదేనా నీది? నలభై సంవత్సరాల నుంచి ఇట్టే చేస్తున్నావు నువ్వు. ఒక్క సంవత్సరంలో బాగా చేసినావా? నేను బాగా చేసిన చరిత్ర నీ దృష్టిలో ఉందా? ఎక్కడ కూడా లేదు. ఇటువంటి దృష్టి రాని ఇప్పటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి బుద్ధి తెచ్చుకొని ఒక పింఛన్ తీసుకోవాలతో పాటే ఇంకా మూలలు కూర్చో, అవసరం లేదు నీకు, రాజకీయాలు అవసరం లేదు. అయిపోయింది చరిత్ర క్లోజ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నిన్న సింగనమల కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు సి ఎమ్మెల్యే క్యాండిడేట్ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. కానీ టిప్పర్ డ్రైవర్కి ఇవ్వడం అంత ఇబ్బందికరమైంది చంద్రబాబు నాయుడు గారు. మీకు టిప్పర్ డ్రైవర్ అంటే ఎన్ని కష్టాలు పడుతుంటారు, డ్రైవర్ల బాధలు ఎన్నో మీకు తెలుసా? రాత్రి పగలు మేలుకొని తోలుతుంటేనే మీకు అయ్యా భోజనానికి బియ్యం కానీ ఏవే కానీ తోలుతుంటే టిప్పర్ డ్రైవర్లే. కానీ డ్రైవర్కి ఇచ్చాను మీరు అంత చులకనగా మాట్లాడుతున్నారు. కొద్దిగా చులకన అంటే ఎస్సీలకు ఇచ్చినారని ఒక చులకన, వేలిముద్రగాలని ఒక చులకన, అంటే లారీ డ్రైవర్లు అంతా చదువుకున్న వాళ్ళే అంటారు అనుకుంటున్నారా మీరు? అతను ఏం చదివారో ఒకసారి చూడండి, మీకంటే పై చదువులే చదివాడు. కొద్దిగా చూసి మాట్లాడేది నేర్చుకోండి. మేము నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మేము సీఎం, మేము మేము నాయకులు అని చెప్పుకోవడం కాదు, కొద్దిగా మాట్లాడేది చూసి మాట్లాడేది నేర్చుకోండి.